ఇరాన్ మీద అమెరికా బాంబులు వేసింది. కొద్ది గంటల ముందే ఈ దాడి జరిగింది. స్పెసిఫిక్గా ఇరాన్లో ఉన్నటువంటి అణు స్థావరాల మీద, అంటే అణు ఉత్పత్తి కేంద్రాల మీద ఈ దాడులు జరిపింది. మూడు చోట్ల ఈ దాడులు జరిపాము న్యూక్లియర్ సైట్స్ మీద అని చెప్పి ట్రంప్ ట్రూత్ సోషల్ అని చెప్పి Twitter లాగా ఆయన సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉంది, దాంట్లో రాశాడు. ఈ మూడు ప్లేస్లు ఏమిటంటే Natanz, Isfahan, Fordow. వీటిల్లో Natanz, Isfahan ఈ రెండు కేంద్రాల మీద గత కొన్ కొన్ని రోజులుగా ఇజ్రాయెల్ ఆల్రెడీ దాడులు చేసింది. ఇప్పుడు ఫార్డో మీద కూడా అమెరికా దాడులు చేసింది. ఈ దాడులు ఎట్లా జరిగినాయి అంటే, అమెరికన్ ప్లేన్స్ ఇరానియన్ భూభాగం మీదకి వచ్చి దాడి చేసి మళ్ళీ వెళ్ళిపోయినాయి, సేఫ్గా వెనక్కి వచ్చినాయి అని చెప్పి కూడా ట్రంప్ తన ట్రూత్ సోషల్లో రాశాడు. All U S planes are now out of Iranian air space, Iranian air స్పేస్లో లేవు అక్కడ గగనతలంలో అని. ట్రూత్ సోషల్లో ఆయన ఏమని రాశాడంటే, we have completed our very successful attack on the three nuclear sites in Iran, including Fordow, Natanz, Isfahan. All planes are now outside of Iran airspace. A full payload of bombs was dropped on the primary site, Fordow. All planes are safely on their way home. ఇది ఆయన ట్రూత్ సోషల్లో పెట్టినప్పుడు ఇంకా ఆ విమానాలు వెనక్కి వస్తున్నాయి. పసిఫిక్ తీరంలో ఒక ఐలాండ్ నుంచి వీటిని పంపించారట. సో ఒక ఫుల్ పేలోడ్ ఆఫ్ బాంబ్స్ని వాటి మీద వేశారు. ప్రైమరీ సైట్ అంటే ఫోర్డో. అది ఎందుకు ప్రైమరీ సైటో చెప్తాను. ఇటువంటి దాడి అమెరికా మాత్రమే చేయగలదు అని చెప్పి ట్రంప్ తన భుజం చరుచుకున్నాడు కూడా తానే. Congratulations to our great American warriors. There is not another military in the world that could have done this. ప్రపంచంలో మరే మిలిటరీ కూడా ఈ రకమైన దాడి చేయలేదు, చేయగల కెపాసిటీ లేదు అని చెప్పి now is the time for peace అన్నాడు. ఓ శాంతికి ఇది ఇప్పుడు సమయం అని. దాడులు చేసి ఈయన ఇప్పుడు శాంతికి సమయం అని అంటున్నాడేమిటి అని అనిపిస్తుంది. దాని గురించి కూడా మాట్లాడదాం. అయితే ముందుగా ట్రంప్ ఒక రెండు మూడు రోజుల క్రితం ఏమని అనౌన్స్ చేశాడంటే, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో మేము జోక్యం చేసుకోవాలా, ఇరాన్ మీద దాడులు చేయాలా అనే విషయాన్ని రెండు వారాల్లోగా నేను చెప్తాను, దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటాను అన్నాడు. రెండు వారాలు అన్న మనిషి రెండు రోజుల్లోనే ఈ దాడులు చేశాడు.
దీనికి అర్థం ఏంటి? ఒకటి, ఇంకా రెండు వారాల టైం ఉంది కదా అని చెప్పి ఇరానియన్ నాయకత్వం కొంత అలర్ట్గా బహుశా ఉండి ఉండకపోవచ్చు. అలా ఉండాలని అనుకోనే ఈ రకమైన ప్రకటన చేసి ఉండొచ్చు ట్రంప్. రెండవది, ఈ ప్రకటన చేసిన తర్వాత కొంతమంది సీనియర్ అధికారుల్ని పంపించారు ఈ మధ్యవర్తిత్వం కోసం అని. బహుశా అది కొలాప్స్ అయ్యి ఉండొచ్చు ఆ టాక్స్. అంటే ఈ చర్చల్లో ఎటువంటి ఫలితం వచ్చే అవకాశం లేదు అనే భావనకు వచ్చి ఉండొచ్చు. అందువల్ల సడన్గా ఎవరు ఊహించిన విధంగా అమెరికా ఈ దాడులు చేసింది. అమెరికాకి ఏం సంబంధం? ఇజ్రాయెల్ ఇరాన్ కొట్టుకుంటున్నాయి, మధ్యలో అమెరికాకి ఏమిటి ఇందులో ఇంట్రెస్ట్ అంటే, ఇజ్రాయెల్కి అమెరికా చాలా సన్నిహితమైన దేశం. ఇజ్రాయెల్ ఏషియాలో ఉన్నా కూడా అందులో ఎక్కువ మంది యూరోప్ దేశాల నుంచి వలస వచ్చిన వాళ్ళే. ఎందుకంటే వాళ్ళ పూర్వీకుల ప్రాంతం ఆ ఇజ్రాయెల్ ప్రాంతం అయినప్పటికీ కొన్ని వేల సంవత్సరాల నాడే అనేక అనేక రాజకీయ కారణాల వల్ల వాళ్ళు తరలి వెళ్ళిపోయారు ప్రపంచంలో నలుమూలల, ముఖ్యంగా యూరోప్లో. యూరోప్ తర్వాత హిట్లర్ రావడం, హిట్లర్ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళలో ఎక్కువ మంది మళ్ళీ అమెరికా రావడం తటస్థించింది. ఆ తర్వాత యూదులంతా కలిసి మాకంటూ ఒక దేశం ఉండాలి అని చెప్పి నిర్ణయించుకొని తమ పూర్వీకుల ప్రాంతమైన జెరూసలేం సమీపంలోని జూడియా ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఈ దేశాన్ని ఏర్పరచుకున్నారు. అక్కడ ఆల్రెడీ అప్పటికి అరబ్స్ కొంతమంది స్థిరపడి ఉన్నారు. వాళ్ళని తన్ని తరిమేసి వీళ్ళు దేశాన్ని ఏర్పరచుకున్నారు అనేది ఇప్పుడు జరుగుతున్న గొడవ. అయితే యూదులు యూరోప్ వ్యాప్తంగా అమెరికాలోనూ కీలకమైనటువంటి పాత్ర వహిస్తారు అన్ని రంగాల్లో. వాళ్ళ ప్రభావం చాలా ఎక్కువ. అందువల్ల చాలా కాలం నుంచి ఇజ్రాయెల్ ఏర్పడినప్పటి నుంచి కూడా అమెరికాకి అది అత్యంత సన్నిహిత దేశం. అంటే ఇజ్రాయెల్ని కంటికి రెప్పలా కాపాడుకునేటువంటి బాధ్యతని అమెరికా ఒక రకంగా చేపట్టింది అని చెప్పొచ్చు. అమెరికా రాజకీయాల్లో లాబింగ్ చేసే వాళ్ళలో కూడా యూదుల పాత్ర చాలా ప్రభావశీలంగా ఉంటుంది. అందువల్ల ఇజ్రాయెల్ అనుకూల విధానాలే అమెరికాలో ఎప్పుడూ నడుస్తూ ఉంటాయి. సో ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ అమెరికాని ఈ యుద్ధంలోకి లాగాలి అని చెప్పి చాలా ప్రయత్నించింది. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు గత కొన్ని రోజులుగా ఈ ప్రకటన చేస్తున్నాడు. అమెరికా కూడా యుద్ధంలోకి రావాలి, యుద్ధంలోకి రావాలి అంటే ఏమి లేదు, అమెరికా ఇరాన్ మీద దాడి చేయాలి అని. రెండు కారణాలు ఉన్నాయి దీనికి. నెతన్యాహు ఈ మధ్యకాలంలో పదే పదే అమెరికాని, ట్రంప్ని మీరు ఇన్వాల్వ్ కండి అని చెప్పి అడగడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటేంటంటే అమెరికా సపోర్ట్ ఉంటే ఇరాన్ మీద పైచేయి సాధించడం చాలా సులువు, ఎందుకంటే అమెరికన్ మిలిటరీ మైట్ అంతా ఉంటుంది కాబట్టి. ప్లస్ ప్రపంచ దేశాలన్నీ వ్యతిరేకించినా కూడా అమెరికా సపోర్ట్ ఉంటే వాళ్ళు అనుకున్నది వాళ్ళు సాధించగలరు ఇజ్రాయలీస్. రెండవది ఏంటంటే ఏవైతే న్యూక్లియర్ సైట్స్ ఉన్నాయో ఇరాన్లో, వాటిల్లో కొన్ని ఎస్పెషల్లీ ఫోర్డో అనే చోట ఉన్నటువంటి ఈ న్యూక్లియర్ సైట్, దీని మీద బాంబులు వేసినా కూడా నాశనం చేయడం కష్టం. ఎందువల్ల అంటే అది రెండు వందల యాభై నుంచి మూడు వందల అడుగుల లోతున భూమిలో కట్టారట.
చాలా న్యూక్లియర్ సైట్స్ని కొంచెం భూమి లోపలే కట్టారు, కానీ అవన్నీ యాభై అరవై అడుగుల లోతున ఉన్నాయి. కానీ ఈ ఫోర్డో అనేది ఒకటి మాత్రం రెండు వందల యాభై నుంచి మూడు వందల అడుగుల లోతున ఉన్నదట. ప్రపంచంలో ఏ మిలిటరీ దగ్గర కూడా అంత లోతులోకి వెళ్ళి బాంబు వేసి దానిని నాశనం చేయగల కెపాసిటీ లేదు. ఇజ్రాయెల్కి చాలా కెపాసిటీ ఉంది యాక్చువల్గా మిలిటరీగా. ఇజ్రాయెల్కి యాక్చువల్గా మిలిటరీ కేపబిలిటీ చాలా ఎక్కువ, చిన్న దేశమైనా. వాళ్ళ దగ్గర అత్యాధునిక బాంబులు, ప్లేన్స్ ఉన్నాయి, యుద్ధ విమానాలు. అయినా కూడా ఈ పర్టికులర్ ఫోర్డో లాంటి న్యూక్లియర్ సైట్ని డిస్ట్రాయ్ చేయగల కెపాసిటీ వాళ్ళకు కూడా లేదు. అందువల్ల నెతన్యాహు అమెరికాని ముగ్గులోకి దించాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నాడు. సో చివరికి నెతన్యాహు కోరిక తీరి ట్రంప్ అమెరికా దాడులు చేసింది. మూడు న్యూక్లియర్ సైట్స్ మీద దాడులు చేశామని చెప్పి ట్రంప్ చెప్పాడు. ఆ మూడింటి పేరు ఏంటి? నటాంజ్ అని చెప్పాను. ఇది న్యూక్లియర్ కాంప్లెక్స్ అట. ఇది Iran's largest uranium enrichment facility. Uranium అనేది కీలకమైన ఇంగ్రీడియంట్ అణుబాంబులు తయారు చేయడానికి. ఇది టెహ్రాన్ నుంచి, క్యాపిటల్ సిటీ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉందట. రెండవది Isfahan. ఇది సెంట్రల్ ఇరాన్లో ఉంది. ఇక్కడ country's largest nuclear research complex ఉన్నదట. ఇక మూడవది కీలకమైనది ఫోర్డో. ఈ ఫోర్డోలో మూడు పెద్ద పెద్ద హాల్స్ ఉన్నాయట. ఈ ఫోర్డో దగ్గరే యురేనియంని ఎన్రిచ్ చేస్తున్నారు. ఆ యురేనియం ఎన్రిచ్మెంట్ ప్రాసెస్ అనేది చాలా కీలకమైన ఘట్టం అని చెప్పాను అణుబాంబుల తయారీలో. ఇక్కడ యురేనియంని ఎనభై మూడు శాతం వరకు ఎన్రిచ్ చేయగలిగారు, ప్యూర్ చేయగలిగారు. తొంభై శాతం కనుక ప్యూరిటీని సాధిస్తే యురేనియంలో అణుబాంబుల తయారీకి అవసరమైన సామాగ్రి రెడీగా ఉంటుందన్నమాట. అందువల్ల ఫోర్డో చాలా కీలకమైనది. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇజ్రాయెల్ దగ్గర ఫోర్డోని ధ్వంసం చేయగల ఆయుధాలు లేవు. ఒక్క అమెరికా దగ్గర మాత్రమే ప్రపంచంలో ఆయుధాలు ఉన్నాయి. ఆయుధాలంటే ఫస్ట్ అది వేయడానికి బాంబు, మామూలు బాంబుల వల్ల కాదని చెప్పాను. ఇది ప్రత్యేకమైన బాంబు, జీబీయు ఫిఫ్టీ సెవెన్ అంటారట దీన్ని. దీని పే లోడ్ ఇందులో పదమూడు వేల ఆరు వందల కేజీలు ఉంటుంది బరువు. ఇది అరవై నుంచి డెబ్బై మీటర్ల లోతుకి చొచ్చుకొని వెళ్ళి అక్కడ పేలుతుంది. ఇది ఒక్క అమెరికా దగ్గర మాత్రమే ఉన్నది. అమెరికా మాత్రమే డెవలప్ చేసింది దీన్ని. అయితే ఇంకొక సమస్య ఏమిటంటే, ఒకవేళ ఈ జీబీయు ఫిఫ్టీ సెవెన్ అనేటువంటి బంకర్ బస్టర్ అంటారు దీన్ని. బంకర్ అంటే అందరికీ తెలుసు కదా, భూమి లోపల ఉంటాయి. సో బంకర్ని బస్ట్ చేయాలంటే, ధ్వంసం చేయాలంటే అవసరమైనటువంటి బాంబు ఇది. ఈ బాంబులు ఒకవేళ అమెరికా ఇజ్రాయెల్కి ఇచ్చినా కూడా ఇజ్రాయెల్ వాటిని వినియోగించలేదు. ఎందుకంటే వాటిని తీసుకెళ్ళి అక్కడ వేయడానికి అవసరమైనటువంటి వెహికల్ ఉంటుంది కదా, ప్లేన్.
అటువంటి ప్లేన్ లేదు ఇజ్రాయెల్ దగ్గర, ప్రపంచంలో మరే దేశం దగ్గర కూడా. అది కూడా అమెరికా దగ్గరే ఉంది. దాని పేరు బీ టూ స్టెల్త్ బాంబర్, ఆ ప్లేన్ పేరు. ఈ బాంబునేమో జీబీయూ ఫిఫ్టీ సెవెన్ అంటారని చెప్పాను. మ్యాసివ్ ఆర్డినెన్స్ పెనట్రేటర్ అంటారు దాన్ని. సో ఈ రెండు కావాలి. అందుకోసమే ఇజ్రాయెల్ పదే పదే అమెరికాని అడిగింది. ఇప్పుడు అమెరికా ఈ స్టెల్త్ బాంబర్ను ఉపయోగించి దాంట్లో ఈ జీబీయూ ఫిఫ్టీ సెవెన్ ఆర్డినెన్స్ పెనట్రేటర్ని పెట్టి దాని మీద వేసింది. సో ఆ రకంగా మూడు కీలకమైన న్యూక్లియర్ కేంద్రాలను ఇరాన్లో అమెరికా ధ్వంసం చేసింది. ఆల్రెడీ వీటి మీద చాలా బాంబులు వేసింది ఇజ్రాయెల్. అయితే అన్నీ పూర్తిగా ఏమి నాశనం కాలా, అన్ని బాంబులు వేసినా, అన్ని క్షిపణులను పంపించిన. ఇప్పుడు అమెరికా దాడులతోటి ఈ నష్టం చాలా ఎక్కువ జరిగి ఉంటుందని అనుకుంటున్నారు. పూర్తి డీటెయిల్స్ ఇప్పటివరకు ఇంకా రాలా. ఇంతవరకు యాక్చువల్గా ఆ దాడుల తాలూకా వీడియో క్లిప్స్ కూడా రాలా బయటికి. సో అమెరికా ఇప్పుడు ఈ బాంబులు ఎందుకు వేసింది ఇరాన్ మీద? ఇజ్రాయెల్కి సహాయం చేయడానికైనా? ప్రధానంగా సహాయం చేయడానికే. కానీ అసలు గోల్ ఆబ్జెక్టివ్ ఏంటంటే ఇరాన్ తను సొంతంగా న్యూక్లియర్ బాంబుల్ని తయారు చేసుకునేటువంటి సామర్థ్యాన్ని కోల్పోయేలాగా చేయడం. వీటన్నిటిని నాశనం చేస్తే అణుబాంబులు తయారు చేసేటువంటి కెపాసిటీ క్రిపుల్ అవుతుంది ఇరాన్కి. అసలు ఇరాన్ మీద యుద్ధం ప్రకటించిందే ఇజ్రాయెల్ ఆ కారణం చూపి. ఏంటి? ఇరాన్ అతి త్వరలో అణుబాంబులను తయారు చేయగల సామర్థ్యాన్ని సంతరించుకుంటోంది, ఇది చాలా ప్రమాదం అని చెప్పి వాళ్ళంతా వాళ్ళే ఏకపక్షంగా దాడులు ప్రారంభించారు ఇరాన్ మీద, తెలుసు మనకి. ఇప్పుడు అమెరికా చెప్పే కారణం కూడా అదే, ఎట్టి పరిస్థితుల్లో ఇరాన్కి అణు సామర్థ్యం ఉండకూడదు అని. అదేంటి అమెరికాకు అణు సామర్థ్యం ఉంది, ఇజ్రాయెల్ కూడా అణు సామర్థ్యం ఉంది. అంటే ఇజ్రాయెల్ అధికారికంగా ఇప్పటివరకు ప్రకటించకపోయినా మాకు అణు సామర్థ్యం ఉంది అని చెప్పి ఇజ్రాయెల్ దగ్గర చాలా అణుబాంబులు ఉన్నాయని అందరికీ తెలుసు. మరి ఇజ్రాయెల్కి ఏమో అణుబాంబులు ఉండొచ్చు, ఇరాన్కు ఉండకూడదా అనే ప్రశ్న వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి కదా ఇప్పుడు ఇజ్రాయెల్ ఈ దాడులకు పాల్పడింది, ఎవరు ఊహించిన విధంగా. ఆ దాడులు ప్రారంభించేటప్పుడు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఏం చెప్పాడు? మరి కొద్ది రోజుల్లోనే లేక కొన్ని నెలల్లోనే ఇజ్రాయెల్ అణుబాంబులను తయారు చేసేటువంటి సామర్థ్యాన్ని పొందుతోంది, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ముందుకు సాగనివ్వము, అందుకోసమే ఈ దాడులు చేస్తున్నాము అని చెప్పారు. వాటన్నిటినీ సర్వనాశనం చేసే వరకు ఈ దాడులు కొనసాగుతాయి అని కూడా చెప్పారు. మళ్ళీ అదే ప్రశ్న, ఇజ్రాయెల్కి అణుబాంబులు ఉండొచ్చు కానీ ఇరాన్కి ఎందుకు ఉండకూడదు? ఎందుకు ఉండకూడదని వీళ్ళ వాదన. ఇజ్రాయెల్ వాదన అంటే ఇరాన్ అనేది ఒక ఇస్లామిక్ దేశంగా ఉంది ఇప్పుడు. అసలు ఆ దేశానికి నాయకుడే ఒక ఇస్లామిక్ మత ప్రబోధకుడు, సుప్రీం లీడర్ అంటారు ఆయన్ని, ఆయతుల్లా అలీ ఖొమైనీ. డెబ్భై తొమ్మిదిలో అప్పటి వరకు ఉన్నటువంటి షా ఆఫ్ ఇరాన్ కూలదోసి ఆయతుల్లా రుహుల్లా ఖమేనీ నాయకత్వంలో అక్కడ ఇస్లామిక్ రాజ్యం ఏర్పడింది. ఈ సుప్రీం లీడర్ అనే ఆయన జీవితకాలం పాటు ఉంటాడు. అప్పుడు రుహుల్లా ఖొమైనీ గారు చనిపోయిన తర్వాత ఈయన నామినేట్ చేశారు. ఈయన వచ్చి కూడా ఇప్పుడు పాతికేళ్ళు అయింది. జీవితకాలం పాటు ఆయన సుప్రీం లీడర్గా ఉంటాడు. ఎన్నికలు జరుగుతాయి, ప్రధాని అధ్యక్షుడు ఉంటారు, కానీ వాళ్ళు నామమాత్రమే, ఈయన కిందే ఉండాలి. ఈయన కమాండర్ ఇన్ చీఫ్ కూడా ఆయతుల్లా గారు. సో ఆ రకంగా ఒక మతరాజ్యం, ఇస్లామిక్ మతరాజ్యం, అది ప్రధానంగా షియాలు ఎక్కువ ఉండే దేశం. వాళ్ళ ఆబ్జెక్టివ్ ఏంటంటే, ఎప్పటికీ లక్ష్యం ఏంటంటే ఇజ్రాయెల్ అనే దేశం ఉండకూడదు, దాన్ని తుడిచిపెట్టేయాలి, మట్టు పెట్టేసేయాలి అనేది వాళ్ళ లక్ష్యం. వాళ్ళకి ఇప్పటి వరకు ఆ సామర్థ్యం లేకపోవడం చేత ఆ దాడులు చేయలేదు. పరోక్షంగా దాడులు చేస్తూ ఉంటారు. అంటే హమాస్కి హెల్ప్ చేసేది వీళ్ళే, ఆ ఇజ్రాయెల్ పక్కనే ఉన్నటువంటి లెబనాన్లో హెజ్బుల్లా అని చెప్పి ఒక మిలిటరీ దళం ఉంది, దాన్ని స్పాన్సర్ చేసేది వీళ్ళే. అలాగే యమన్ అనేటువంటి మరొక దేశంలో హూతీస్ అని చెప్పి ఉన్నారు. వీళ్ళంతా కూడా ఇస్లామిస్, అంటే ఇస్లాం ప్రాతిపదికగా పరిపాలన ఉండాలి అని చెప్పి కోరుకునేవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఇరానియన్ ప్రాక్సీస్ అంటారు. ఇరానీ వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి వీళ్ళని ఎంకరేజ్ చేస్తుంది, ఇజ్రాయెల్ మీద దాడులు చేయడానికి వాళ్ళకి సహకరిస్తుంది అని ఎప్పటి నుంచో. ఎందుకంటే జాగ్రఫికల్గా ఇరాన్ ఇజ్రాయెల్ దూరంగా ఉంటాయి. ఇజ్రాయెల్కి నైబర్స్ ఎవరు? ఈజిప్ట్, జోర్డన్, లెబనాను ఇట్లాంటి దేశాలు. అయినా కూడా ఈ మతపరమైనటువంటి ఒక ప్రేరణతోటి ఇరాన్ ఇజ్రాయెల్ని ఆగర్భ శత్రువుగా పరిగణించి దాన్ని ఎప్పటికైనా మట్టు పెడతాము, అసలు ఆ దేశాన్ని లేకుండా చేస్తాము అని ప్రతిజ్ఞ పూనిన దేశం అది. అటువంటి ఇరానియన్ సుప్రీం లీడర్ ఆధ్వర్యంలో ఉన్న ఆర్మీకి గనక అణుబాంబుల తయారీ సామర్థ్యం గనక వస్తే అది మా ఉనికికే ప్రమాదం, మా అస్తిత్వానికే ప్రమాదం, కాబట్టి మేము ముందు జాగ్రత్త చర్యగా ప్రీఎంప్టివ్గా ఈ దాడులు చేస్తున్నాము అనేది ఇజ్రాయెల్ జస్టిఫికేషన్. ఇజ్రాయెల్ క్లెయిమ్ ఏమిటంటే వాళ్ళు ఇప్పటివరకు తయారు చేసుకున్న యురేనియము వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటే అతి త్వరలో వాళ్ళు తొమ్మిది అణుబాంబులు తయారు చేసుకోగల సత్తా పొందగలరు అని. తొమ్మిది అణుబాంబులు కనుక నిజంగా ఉంటే ఇరాన్ దగ్గర వాళ్ళు ఇజ్రాయెల్ని మట్టు పెట్టడం లేకపోతే భూమి మీద లేకుండా చేయటం పెద్ద కష్టం కాదు. అందరికీ తెలుసు అణుబాంబు అనేది ఒక నగరాన్ని సంపూర్ణంగా నిర్మూలించగల కెపాసిటీ ఉన్నటువంటి ఆయుధం. అణుబాంబులు అప్పుడు ఎప్పుడో రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్లో హిరోషిమా, నాగసాకి అనే నగరాల మీద వేశారు. ఆ తర్వాత ఇంతవరకు దాని వాడకం ఎక్కడా జరగల. ఇప్పుడు ఇంకా టెక్నాలజీ డెవలప్ అయ్యి ఇంకా పవర్ఫుల్గా తయారైనాయి.
సో అది ఒకసారి కనుక వేస్తే ఒక పెద్ద నగరం క్షణాల మీద అంతర్ధానం అవుతుంది. అంతేకాదు, ఫర్ జనరేషన్స్ టు కమ్, కొన్ని తరాల పాటు అక్కడ ఒక జీవి అనేది ఉండదు, ప్రాణం పోసుకోవడానికి అవకాశం ఉండదు. ఏది చెట్టు చేమ పురుగు పుట్ర ఏమీ ఉండవు, మనుషులే కాదు. సో ఆ రకంగా అణుబాంబు తయారు చేసుకునే సామర్థ్యం ఒక దేశానికి ఉన్నది, లేక అణుబాంబులు ఒక దేశం దగ్గర ఉన్నాయి అంటే అది మామూలు విషయం కాదు. అవి బాధ్యతాయుతంగా కనుక ఏమాత్రం లేకపోయినా కూడా అది మానవాళికి ముప్పు, అందులో అయితే సందేహం లేదు. సో ఈ నేపథ్యంలో ఈ కారణం చెప్పి ఇజ్రాయెల్ ఈ దాడులకు పాల్పడింది. దానితోటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ఏకీభవించి, అవును ఇరాన్ దగ్గర అణుబాంబులు ఉండటానికి వీల్లేదు అని పదే పదే అన్నాడు. ఆ మేరకే ఇప్పుడు ఈ దాడులు కూడా చేశాడు. దాడులు చేసిన వెంటనే ట్రంప్ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. అందులో స్పెక్టాక్యులర్ మిలిటరీ సక్సెస్ అని చెప్పాడు. ఇరాన్లో ఉన్నటువంటి ఈ న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ ఫెసిలిటీస్ అన్నీ కూడా కంప్లీట్లీ అండ్ టోటల్లీ ఆబ్లిటరేటెడ్ అని అన్నాడు. అంటే పూర్తిగా తుడిచిపెట్టుకుపోయినాయి మా దాడుల్లో ఈ న్యూక్లియర్ కేంద్రాలు అని చెప్పాడు ఈ ప్రెస్ మీట్లో. ఇజ్రాయెల్ సహజంగానే ఆహ్వానిస్తుంది ఈ డెవలప్మెంట్ని. నెతన్యాహు గారు ఆల్రెడీ ట్రంప్ని కంగ్రాచ్యులేట్ చేశాడట, బోల్డ్ డెసిషన్ అన్నాడట. ఒక చారిత్రక నిర్ణయం ఇది, చరిత్రను మలుపు తిప్పేటువంటి ఒక నిర్ణయం అని చెప్పి అభివర్ణించాడు ఈ దాడుల్ని. అయితే ఇప్పుడు ఏమవుతుంది నెక్స్ట్? ఇది రెండు రకాలుగా చూడాలి. ఒకటి, దీని ప్రభావం అమెరికా రాజకీయాల మీద ఎట్లా ఉంటుంది, ట్రంప్ మీద ఎట్లా ఉంటుంది. ట్రంప్ అధికారంలోకి రావడానికి ముందు ఏం చెప్పాడంటే అమెరికన్ ప్రజలకి, నేను యుద్ధ పిపాసిని కాదు, గతంలో ఉన్నటువంటి అధ్యక్షుల మాదిరిగా అసలు అమెరికా వేరే దేశాల యుద్ధాల్లో చొరబడకూడదు. ఎందుకంటే అందరికీ తెలుసు, అమెరికా అప్పుడు వియత్నాం నుంచి ఈ మధ్యకాలంలో ఇరాక్ వరకు అనేక దేశాల వ్యవహారాల్లో చొరబడి చేతులు కాల్చుకుంది బాగానే. ఈ నేపథ్యంలో వేరే దేశాల సంగతి మనకు అనవసరం, ఇక్కడ అమెరికాలో ఉన్న ప్రజల మీద దృష్టి పెట్టడమే బెటర్ అని చెప్పి మాట్లాడాడు. కాబట్టి నా హయాంలో అమెరికా సైనికులు ఎక్కడికి యుద్ధం కోసం వెళ్ళేటువంటి అవసరం రాదు అని కూడా చెప్పాడు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవటం అనేది చాలా క్రూషియల్ డెవలప్మెంట్. దీని మీద అధికార రిపబ్లికన్ పార్టీలోనే రెండు వర్గాలు ఏర్పడినాయి. కొంతమంది ఏమో మనం యుద్ధం వద్దు అని చెప్పి చెప్తున్నాం, మనకు అనవసరం యుద్ధాలతోటి, వేరే దేశాలు వాళ్ళ చావు వాళ్ళు తెస్తారు, మనకు అనవసరం, ఐసోలేషనిస్ట్ పాలసీ అంటారు దాన్ని, మనకు అనవసరం మిగతా ఏమవుతుందో మన మీదే మనం దృష్టి పెట్టాలి అనేది. ఇది కదా మన మనం చెప్పింది జనానికి. ఇప్పుడు ఎందుకు మనం అనవసరంగా వెళ్ళి తలదూర్చాలి ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో అనేది వాళ్ళ వాదన. కానీ అదే రిపబ్లికన్ పార్టీలో ప్రో వార్ లాబీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందులో నేను ఇంతకుముందు చెప్పాను, ఇజ్రాయెల్ లాబీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళు కన్విన్స్ చేయగలిగారు ట్రంప్ని, అందువల్ల ఈ దాడి చేశాడు. అయితే ఇప్పుడు గనక ఇరాన్ రియాక్ట్ అయ్యి, లేక మొత్తం మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో మిగతా చోట్ల కూడా వాతావరణం వేడెక్కి యుద్ధ మేఘాలు ఆవరిస్తే అది ట్రంప్ మెడకు చుట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది అమెరికాలో. ఎందుకంటే అమెరికాలో ఇవాళ ప్రజల మూడ్ ఎట్లా ఉందంటే, వేరే దేశాల యుద్ధాల్లోకి మనం వెళ్ళొద్దు, గతంలో ఇటువంటి తప్పులు చేసి మనం చాలా నష్టపోయాం, మళ్ళీ అటువంటి తప్పు మనం చేయొద్దు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే కొట్టుకునేవ్వండి అని. ఆ నేపథ్యంలో ఇప్పుడు ట్రంప్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ స్ట్రైక్స్ వల్ల మరి యుద్ధ వాతావరణం ఇంకా వేడెక్కితే అది ట్రంప్కి ప్రమాదం. రెండవది, ఇరాన్ ఏ విధంగా రెస్పాండ్ కావచ్చు దీనికి. ఇరాన్ అంత తేలిగ్గా ఏమీ ఊరుకుంటుందని అనుకోవడానికి లేదు. టైం ఫర్ పీస్ now అని చెప్పి ట్రంప్ ట్వీట్ చేశాడని చెప్పాను. అయినా అంత ఈజీ కాదు. హ్యూమిలియేటింగ్ సర్కమ్స్టాన్సెస్లో, అవమానకర పరిస్థితుల్లో ఇరాన్ శాంతి చర్చలకు ఒప్పుకుంటుందా అనేది అనుమానమే. ఇన్ఫ్యాక్ట్ గత రెండు మూడు రోజులుగా ఈ ప్రయత్నం జరిగింది. దానికి ఇరానియన్ నాయకత్వం ఏం చెప్పిందంటే, ఇజ్రాయెల్ చేస్తున్న ఈ దాడులను ఆపండి, అప్పుడు మేము చర్చలకు సిద్ధం. ఒకవైపు ఇజ్రాయెల్ దాడులు చేస్తుంటే మేము చర్చలకు రాము అని చెప్పారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు అమెరికా దాడుల తర్వాత ఇరాన్ చర్చలకు సిద్ధపడుతుందా లేక అమెరికా దాడులకి ప్రతిస్పందిస్తుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఏదో రకంగా ఇరాన్ స్పందించకుండా ఉండదు అనేది చాలామంది అనలిస్టుల భావన. ఒకవేళ అట్లా స్పందించడం అంటూ జరిగితే యుద్ధం ఇంకా వేరే దేశాలకు కూడా వ్యాపించేటువంటి ప్రమాదం ఉంది. ట్రంప్ మాత్రం మా ఆబ్జెక్టివ్ ఈ ఇరాన్స్ న్యూక్లియర్ థ్రెట్ ఏదైతే ఉందో దానిని అడ్డుకోవడం మాత్రమే, ఆ లక్ష్యం నెరవేరింది కాబట్టి మనం ఇప్పుడు శాంతి చర్చలకి కూర్చోవచ్చు అని చెప్పి అంటున్నాడు. దాంతోపాటు ట్రంప్ వార్నింగ్ కూడా ఇచ్చాడు ఇరాన్కి, మీరు కనుక రిటాలియేట్ చేస్తే, మా దాడులకి స్పందనగా మీరు మళ్ళీ ఏమైనా దాడులకి పాల్పడితే పరిస్థితులు దారుణంగా మారతాయి, జాగ్రత్త అని హెచ్చరించాడు. మరి ఈ హెచ్చరికకి ఇరాన్ నాయకత్వం భయపడుతుందా, లేక తెగించి ఈ మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో అనేక దేశాల్లో అమెరికాకు ఉన్నటువంటి మిలిటరీ స్థావరాల మీద దాడి చేస్తుందా? ఎందుకంటే ఇప్పటివరకు అమెరికా స్థావరాల మీద, అమెరికా పౌరుల మీద ఇరాన్ దాడులు చేయాల. మధ్యప్రాచ్యంలో చాలా చోట్ల అమెరికాకి మిలిటరీ స్థావరాలు ఉన్నాయి. ఇప్పటికే చాలా స్థావరాల్లో వాళ్ళకున్నటువంటి ఈ ఫైటర్ జెట్స్ని అక్కడి నుంచి తరలించారట, ఒకవేళ ఇరాన్ ఏమైనా దాడి చేస్తుందేమో అని. ఎందుకంటే అవన్నీ కూడా millions and millions of dollars ఖరీదు చేస్తాయి ఒక్కొక్కటి. సో ఇప్పుడు ఇరాన్ ఏ విధంగా ప్రతిస్పందిస్తుంది ఈ దాడులకి అనే దాని మీద రాబోయే రోజుల్లో ప్రపంచ శాంతికి విఘాతం కలుగుతుందా లేక పెను ప్రమాదం సంభవిస్తుందా అనే విషయం తెలుస్తుంది.